అయోధ్య రామ మందిరంలో బాలరాముడు కొలువుదీరాడు. బాలరాముడు దివ్యరూపం చూసి అందరూ మంత్రముగ్ధులయ్యారు. దివ్య ఆభరణాలు, అందమైన బట్టలతో అలంకరించిన రామ్లాల్లా విగ్రహం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఆభరణాలు, వస్త్రాలకు సంబంధించిన శ్రీరామ జన్మభూమి అధికారులు ఈ విధంగా తెలిపారు. ఆధ్యాత్మికత, దైవికం ఉట్టిపడే విధంగా ఆభరణాలు, వస్త్రధారణలో రాముల వారు మెరిసిపోతూ కనిపించారు. ఆధ్యాత్మిక రామాయణం, వాల్మీకి రామాయణం, రామచరిత మానస్, అలవందర్ స్తోత్రం గ్రంథాలలో రాముడి వైభవం ఎలా ఉంటుందో పరిశోధన చేసిన తర్వాత వాటి ఆధారంగా దివ్య ఆభరణాలు రూపొందించారు. బాలరాముడు ధరించిన ఆభరణాల్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. 5 ఏళ్ల ప్రాయంలో ఉన్న బాలుడు కాబట్టి ఆడుకోవడం కోసం బొమ్మలను కూడా అందుబాటులో ఉంచారు. వెండితో తయారు చేసిన ఏనుగు, గుర్రం, ఒంటె, బండి వంటి వాటిని పెట్టారు. ఇక కిరీటం విషయానికి వస్తే బాలరాముడు ధరించిన బంగారు కిరీటంలో సూర్యదేవుని బొమ్మ ఉంది. ఈ కిరీటంలో వజ్రాలు, పచ్చరాళ్ళు, మరకత, మాణిక్యాలను పొదిగారు. దీనిని ఉత్తర భారతదేశ సంప్రదాయంలో తయారు చేశారు. కిరీటం కుడివైపున ముత్యాల దండలను వేలాడదీశారు. బాలరామయ్య కిరీటం సుమారు 1 కిలో 700 గ్రాములు ఉంటుంది. దాదాపు 75 క్యారెట్ల వజ్రాలు, 135 క్యారెట్ల జాంబియన్ పచ్చలు, 262 క్యారెట్ల కెంపులతో పాటు ఇతర రత్నాలు కూడా ఉన్నాయి. బాలరాముని హృదయ భాగంలో ఉంచిన కౌస్తుభమణి కెంపులు వజ్రాలతో అలంకరించారు. విష్ణుమూర్తి అవతారాలన్నింటిలోనూ ఇది కనిపిస్తుంది. విజయమాల బాలరాముడు ధరించిన ఆభరణాల్లో ఇది పొడవైనది. కెంపులు పొదిగిన ఈ హారం విజయానికి చిహ్నంగా నిలుస్తుంది. వైష్ణవ సంప్రదాయ చిహ్నాలైన సుదర్శన చక్రం, కమలం, శంఖం, మంగళ కలశం దీనిలో ఉన్నాయి. కంఠాభరణం అర్ధచంద్రాకారంలో ఉన్న మరొక హారంలో అదృష్టాన్ని సూచించే పూల డిజైన్లు ఉన్నాయి. మధ్య భాగంలో సూర్యదేవుని బొమ్మ ఉంది. ఈ హారాన్ని కంఠాభరణం అంటారు. నడుముకు అమర్చిన ఆభరణాలలో వజ్రాలు, మరకత, మాణిక్యాలు, కెంపులను పొదిగారు. వజ్రాలు, పచ్చరాళ్ళు, ముత్యాలను పొదిగిన పాదిక అనే హారాన్ని నాభి వద్ద అలంకరించారు. అదేవిధంగా భుజకీర్తులు, మండగొలుసులు, ఉంగరాలను కూడా బాలరామునికి ధరింపజేశారు. బాలరామునికి కాళ్లకు కడియాలు, కాలివేళ్లకు చుట్లు పెట్టారు. వీటన్నింటిలోనూ వజ్రాలు, కెంపులను పొదిగారు. ముత్యాలు, పచ్చరాళ్ళు పొదిగిన బంగారు విల్లు, ఓ బాణం కూడా రాముని చేతుల్లో ఉన్నాయి. వజ్రాలు, కెంపులతో వెండి, ఎరుపు రంగుల్లో నుదుటిపై తిలకాన్ని పెట్టారు. ఇక పసుపు రంగు పంచె, ఎరుపు రంగు అంగవస్త్రాలను బెనారస్ వస్త్రాలతో తయారు చేయించారు. వీటిపైన శంఖం, పద్మం, చక్రం, నెమలి బొమ్మలు ఉన్నాయి. ఆకర్షణీయమైన జరి అంచులు కూడా ఉన్నాయి. బాలరాముడికి పెట్టిన కంఠాభరణం మొత్తం రాళ్లతో పొదిగి ఉంది. దీని మధ్య భాగంలో కూడా సూర్యదేవుని బొమ్మ ఉంటుంది. ఇక తిలకం విషయానికి వస్తే ఆధ్యాత్మికతకు, భక్తులను రక్షించే రక్షిత చిహ్నంగా నుదుట తిలకాన్ని భావిస్తారు. ఇది సుమారు 16 గ్రాముల బంగారంతో తయారు చేశారు. 3 క్యారెట్ల సహజ వజ్రం, దాని చుట్టూ దాదాపు 10 క్యారెట్లు ఉండే చిన్న వజ్రాలు, బార్మిస్ కెంపులు ఉన్నాయి. ఉదయం మొదటి సూర్యకిరణం ఈ తిలకంపై పడే విధంగా రత్నాలను వినియోగించినట్లు చెప్పారు. ఇక చేతి ఉంగరం విషయానికి వస్తే రామచంద్రుడు కుడి చేతికి ధరించిన ఉంగరం 65 గ్రాములు ఉంటుంది. దీనిలో 4 క్యారెట్ల వజ్రాలు, 33 క్యారెట్ల పచ్చలు ఉంటాయి. ఇక ఎడమ చేతి కోసం 26 గ్రాముల రూబీ రింగ్లో వజ్రాలు, కెంపులు ఉన్నాయి. ఇక కంఠాభరణాలు బంగారంతో చేసిన గుండ్రని నెక్లెస్ 500 గ్రాముల బరువు ఉంటుంది. 50 క్యారెట్ల వజ్రాలు, 150 క్యారెట్ల కెంపులు, 380 క్యారెట్ల పచ్చలు పొదిగారు. నడుము పట్టి విషయానికి వస్తే బాలరామయ్య నడుము పట్టి సుమారు 750 గ్రాముల బరువైన బంగారంతో తయారు చేశారు. ఈ పట్టీలో 70 క్యారెట్ల వజ్రాలు, 850 క్యారెట్ల కెంపులు, పచ్చలను పొదిగారు. చేతి కడియాల విషయానికి వస్తే చేతి కడియాలను 850 గ్రాముల బంగారంతో తయారు చేశారు. 100 క్యారెట్ల వజ్రాలు, 320 క్యారెట్ల కెంపులు, పచ్చలను ఈ కంకణాల్లో పొదిగారు. అంతేకాదు, ఒక్కో కడియం బరువు వచ్చేసి 400 గ్రాములకు పైగానే ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.